అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు రాఖీ పౌర్ణమి కదండి. మన అక్క చెల్లెలకి అన్నదమ్ముల కట్టడం అనేది రక్త సంబంధానికి సంబంధించిన ఈ రాఖీ పౌర్ణమి అండి. అందుకని మీ అందరికీ ముందుగా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈసారి అయితే మా తమ్ముడు వచ్చాడు, చాలా సంవత్సరాల తర్వాత వచ్చాడండి రాఖీ కట్టించుకోవడానికి. ఎందుకంటే తను ఆర్మీలో జాబ్ చేస్తాడు. ఎప్పుడు కూడా అక్కడ బార్డర్లలో కాశ్మీరు, కలకత్తా, ఢిల్లీ అలాంటి ప్రదేశాలలో ఉంటుంటాడండి. ఎప్పుడు కూడా కుదరదు నాకు రాఖీ పంపడమే తప్ప కొరియర్లో కట్టడం అయితే అసలు కుదరట్లేదండి. కానీ ఈసారి అయితే వీలు చూసుకొని వచ్చాడు. నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ సంవత్సరము మర్చిపోని సంవత్సరం అండి. చాలా చాలా రోజుల తర్వాత కదా కట్టడం, అందుకని నా సంతోషాన్ని మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఫ్యామిలీతో రావాల్సింది, కానీ మా మరదలు డాక్టర్ కావడం వల్ల తనకు కుదరలేదు రావడం, ఒకడే వచ్చాడు. చూడండి, నేనైతే రాఖీ కడుతున్నాను సంతోషంగా. ఇవండి మేము చిన్నప్పుడు ఇలాంటివి కట్టుకునే వాళ్ళమండి. మా తమ్ముడికి చాలా ఇష్టము ఇలాంటివి కట్టుకోవడం వల్ల. అసలు మేము చిన్నప్పుడు అయితే ఇలాంటివి వాడేవాళ్ళమండి రాఖీలు. ఇప్పుడు అన్నీ కొత్త కొత్త మోడల్స్ వచ్చాయి. కానీ నిన్న మా తమ్ముడికి చాలా ఇష్టం అనే దాని మీద నేను తీసుకొచ్చాను ఇది కూడా. చూడండి, ఎంత రాఖీ పౌర్ణమి వచ్చిందంటే రక్త సంబంధం గుర్తుకొస్తుంది కదండి. అక్క చెల్లెళ్ళకి అన్నదమ్ముళ్ళ మీద ప్రేమ, అమ్మగారింటికి వెళ్ళాలనే ఆప్యాయత మర్చిపోందండి. అత్తగారింట్లో ఎన్ని కష్టాలు పడ్డా ఒకరోజు అమ్మగారింట్లో గడిపొస్తే ఎన్ని కష్టాలైనా మర్చిపోవచ్చండి. ఆ సంతోషమే వేరు కదండి ఆడపిల్లలకి. చూడండి, నేనైతే చక్కగా తమ్ముడికైతే రాఖీ కట్టి స్వీట్ పెట్టి హారతి అయితే ఇచ్చాను. నా సంతోషానికైతే హద్దులు లేవండి. తమ్ముడు ఆశీర్వాదాలు తీసుకుంటున్నాడు. ఆర్మీలో చాలా దూరంగా ఉన్న అన్నదమ్ముళ్ళకు కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. వాళ్ళందరూ కూడా వీలున్నప్పుడు తోడబుట్టోళ్ళతోనే కట్టించుకోవాలండి. నాకైతే మా తమ్ముడు అక్కడి నుంచి శారీ పట్టుకొచ్చాడు, చాలా సంతోషంగా అనిపించింది. శారీ కన్నా మనీ కన్నా వాడు రావడమే నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇన్ని సంవత్సరాల తర్వాత కదండి, అందుకే నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది.
అందుకనే నాకు మీతో షేర్ చేసుకోవాలనిపించింది, మీకు కూడా నచ్చుద్దనే అనుకుంటున్నాను. మా అక్క తమ్ముళ్ళని మీరందరూ కూడా ఆశీర్వదించండి. ఎందుకంటే లాంగ్లో జాబ్ చేస్తూ ఉంటాడు కదండి ఆర్మీలో, అందుకనేసి మా తమ్ముడికి కూడా మీ బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటున్నాను. నాకైతే ఆనంద బాష్పాలు అంటారు కదండి, అలా వచ్చేసాయి ఇన్ని సంవత్సరాల తర్వాత మా తమ్ముడిని చూసేసరికి. వాడు నన్ను నవ్విపియ్యాలనేసి ఇలా అయితే చేస్తున్నాడు. చూడండి, మీకు కూడా నచ్చితే ఒక లైక్ చేయండి.